Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 20 తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరిని ఒక పురుషుడు అయితే రహస్యంగా అయితే మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, అలాగే మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక మొదటి నుంచి కూడా ఈ యొక్క మేషరాశి వారు చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు అనుభవిస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని. ఇక కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఈ యొక్క మేషరాశి వారి మీద పడటం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా అంటే వీరి చిన్న వయసు నుంచి కూడా ఎక్కువగా మోయవలసి రావటం, వీటన్నిటి వల్ల వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవ్వరికీ చెప్పుకోలేరండి. ఇవన్నీ కూడా అయితే భరిస్తూ వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడ కూడా పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండటం వల్ల వీరికి ఈ యొక్క కష్టాలు పాఠంగా అయితే మలుచుకొని ఇప్పటి వరకు కూడా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావటం అయితే జరిగింది. అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని. అలాగే ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే వీరు ఏదో రకంగా వారి యొక్క కష్టాన్ని మనం తీర్చాలి, వారి యొక్క సమస్య నుండి పరిష్కారం అనేది తొందరగా కనుక్కొని వారి కష్టం నుంచి బయటపడేయాలని ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి నుండి మాట సహాయమా లేదా ఆర్థిక సహాయమా చేసేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు. ఇక వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కూడా ఆ కష్టం వారి నుంచి ఎలా దూరం చేయాలని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ, అయ్యో పాపం వీరికి కష్టం రావాలని చెప్పి వీరి వంతుగా అంతో ఇంతో మాట సాయమో లేదా డబ్బు సాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కార్యరంగ కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయమైనా వీరు తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. సలహాలైనా సరే ఇవ్వటానికి ముందడుగులో అయితే ఉంటారు, మొదటి స్థానంలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే వీరి చుట్టూ చేరి అవసరాలకు బాగా వాడుకొని వీరి యొక్క అవసరాలను కూడా తీర్చుకున్న తర్వాత వీరి దూరంగా అయితే వెట్టివేయడం, మరల ఏంటంటే ఏదైనా అవసరం వస్తే వీరికి దగ్గరికి రావటం, మరల అవసరం తీర్చుకోవడం, మరల వీరిని దూరం నెట్టివేయటం, ఇటువన్నిటిని కూడా వీరు చాలా వరకు కూడా ఈ రాశి వారి జీవితంలో జరిగాయి అని చెప్పుకోవచ్చు. జీవితంలో చాలా సమస్యలైనటువంటి రకాలైనటువంటి నష్టాలు అయితే వీరు చూశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరి ఆపదైనా ఒకటే అని భావిస్తూ ఉంటారు. అలాగే అందరినీ కూడా గుడ్డిగా నమ్మి వీరు మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు అందరూ కూడా మన వాళ్ళే అనేసి అందరితో ఒకే భావనతో అందరితో కలిసిమెలిసి ఉండటానికి కూడా ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఏ విషయాలైనా అందరికీ చెప్పుకోవడం అనేది వీరికి నైజం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరినీ కూడా మన వాళ్ళే అనేసి వీరు నమ్ముతూ ఉంటారు. కానీ ఈ సమాజంలో అందరూ మనవారు ఎక్కడున్నారండి? కాబట్టి ఎవరు మీ శత్రువులు, ఎవరు మిత్రులు, ఎవరు ఎలాంటి వారు అనేది మీరు ముందుగా తెలుసుకొని అప్పుడు మీ యొక్క రహస్యాలు అనేవి చెప్పుకోవాలి. లేదంటే సమాజంలో మీకు చెడు పేరు తేవటానికి కూడా ఇక వారు చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీకు గ్రహస్థితులు అద్భుతంగా ఉండటం వల్ల అద్భుతమైన అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున స్నేహితుల నుంచి మీకు మంచి సహాయం అనేది అందుతుంది. ఆదాయం సంతృప్తినిస్తుంది. కొన్ని సమస్యలు కూడా ఈ రోజునైతే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఆలోచన కార్యరంగంలో మీరు దూకుడుగా వ్యవహరిస్తారు. ఇక నూతన పరిచయాలు కూడా మీకు అందుతాయి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఒక నూతన వ్యక్తి అనేది కూడా పరిచయం అనేది జరగబోతుంది ఈ యొక్క రాశి వారికి. ఇక కుటుంబంలో చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక మీకున్న సమస్యలు, తగాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలబ్ధి కూడా పొందుతారు. ఇక శుభకార్యాలకు కూడా హాజరవుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున బంధువర్గంలో కూడా మంచి ప్రేమ అనురాగాలు అయితే పెరగడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఉద్యోగ, వ్యాపార ఉద్యోగాలలో కూడా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరిని అయితే ఒక పురుషుడు అయితే రహస్యంగా అయితే మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. అంటే వారు ఎప్పటి నుంచో మీ యొక్క మీరు చేసే పనుల దగ్గర లేదా మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు ఏ సంస్థలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా సరే కానీ ఆ యొక్క పురుషుడు అనేది మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇష్టపడడం అనేది జరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి జరగాలనేది వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీకు ఈ రోజునైతే ఖచ్చితంగా అయితే తెలుస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారో వారు మీ దగ్గరికి రావటం, మీకు చెప్పటం అనేది ఈ రోజునైతే జరగబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ యొక్క పురుషుడు అనేది మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఏదో ఒక డౌట్ వలన, ఏదో ఒక ద్వారా అయితే మీకు తెలియడం, లేదా ఒక వ్యక్తి ద్వారా తెలియడం, లేదా ఏదో ఒక సమాచారం, లేదా ఒక ఫోన్ కాల్ వల్ల ఇలా ఏదో ఒక రూపంలో అయితే ఆ వ్యక్తి మిమ్మల్ని, ఆ పురుషుడు ఇష్టపడుతున్నారనైతే మీకు ఈ రోజున అయితే ఖచ్చితంగా అయితే తెలుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ ఇష్టం అనేది స్నేహపూర్వకంగా కావచ్చు, లేదా ప్రేమపూర్వకంగా కావచ్చు, లేదా ఇందులో ఏదైనా కానీ కావచ్చు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి 20 తేదీన మంగళవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సూచనలు, సంఘటనలు మాత్రం 100% ఇవే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు ఎప్పుడైతే మనకు అనుకూలిస్తుంటాయో అప్పుడు మనకు ఉన్న సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది వరిస్తుంది. ఎప్పుడైతే మనకు రాశిపై గ్రహస్థితులు అనుకూలించవో మనకు అన్ని సమస్యలే అయితే ఎదురవుతూ ఉంటాయి. ఒకటి చేస్తే ఇంకొకటి అవుతూ ఉంటుంది. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఇలా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మన జీవితంలో గ్రహస్థితులు అనేవి చాలా బలంగా ఉండాలి. అప్పుడైతే మన జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే.